chandrababu అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు సార్. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అధికార దాహంతో పేదవాడు నోటికాడ అన్నం తీసేశాడు సార్. chandrababu గారు అప్పుడు ఏర్పాటు చేసి మొత్తం తీసాడు. ఇప్పుడు మళ్ళీ పేదవాడు ఆకలి గుర్తెరిగి అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి 3 పూటలు 5 రూపాయలు 5 రూపాయలు భోజనం ఏర్పాటు చేస్తున్నారు. ఎలా అనిపించింది సార్?
అసలు దానికైతే అసలు ఆయనకి రెండు చేతులెత్తి నమస్కరించాలండి. మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? అన్నా క్యాంటీన్ వాళ్ళ పార్టీ పరంగా నడుపుకుంటున్నారు అదనేదో ప్రాపగండా లేపారు. మరి నువ్వు రాజన్న క్యాంటీన్లు తీసుకొచ్చాను ప్రజలకు హామీ ఇచ్చావు. అది రాజన్న క్యాంటీన్ కానివ్వండి, అన్న క్యాంటీన్ కానివ్వండి, అక్కడ మెయిన్ ఉద్దేశం ఏంటి? పేదవాడికి ఆకలి తీర్చాలి తక్కువ రేట్లో. నువ్వు చేసావా? చేయలేదు, ఉన్నాయి మూయించేసావు. ఇప్పుడు chandrababu నాయుడు గారు వచ్చారు, అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. ఇప్పుడు రోజు చూస్తూనే ఉన్నాం ఏలూరు ఈ చుట్టుపక్కలంతా కూడా అసలు శుభ్రంగా కడుపు నిండా పేదవాడు 5 రూపాయలు 10 రూపాయలు ఇచ్చి కడుపు నిండా తిని సంతోషంగా ఉన్నాను. దానికి అసలు ఇక మాటలు ఇవ్వండి. ఇక ఆయనకి అన్నదానం అంటారు కదా, అన్నదానం కంటే గొప్ప దానం లేదని. ఇక అంతకుమించి ఏం చెప్పాలి? ఇక అన్నా క్యాంటీన్ అనేది కంటిన్యూ చేయాలి. అది ఇప్పుడు కాదు, అసలు మేమైతే అనుకున్నాం ఈ కూటమి ప్రభుత్వం కొనసాగాలి, పేదవాడి కడుపు ఎప్పుడు నిండుతూనే ఉండాలంటే కూటమి ప్రభుత్వం ఉండాల్సిందే. అది.
అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసిన దగ్గర నుండి ప్రతి ఒక్కడు అన్నా క్యాంటీన్ల మీద పడేయడమే. ఈ వైసీపీ బ్యాచ్ అంతా, ఈ పేటీఎం బ్యాచ్లంతా అన్నా క్యాంటీన్లు అవసరమా, అన్నా క్యాంటీన్లు మూసేయాలని చెప్పి ఒకటి మాట్లాడతాడు. ఒకడంటే ఏకంగా తినే ప్లేట్లని మళ్ళీ అక్కడే కడిగేస్తున్నారు, మళ్ళీ అయ్యే నీళ్ళతో మొత్తాన్ని కడిగేసుకుని మళ్ళీ అక్కడే ప్లేట్లలో అన్ని పెట్టేస్తున్నారు, ఇష్టానుసారంగా రాసేస్తున్నారు. అరే అసలు మీకు వాస్తవం, మీకు బాధ ఏంటి? మీరు మంచి చేయరు, చేసేవాళ్ళు మంచి చేయనివారు. ఈ రోజున chandrababu గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి పేదవాడికి అందరికి అన్నం అందించేలా 5 రూపాయలకి భోజనం ఏర్పాటు చేసి అన్నం అందిస్తూ ఉండంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు మొత్తం తీసిపడేసాడు. ఒక రకంగా చెప్పాలంటే పేదవాడి నోటికాడ కూలి లాగేసినట్టే. లాగేసిన తర్వాత అన్నా క్యాంటీన్ని మూసించేసి చెత్త కుప్పలు, ఇప్పుడు మనం ఇంట్లో చెత్త తీసుకెళ్ళి బయట ఎలా పడేస్తామో ఆ చెత్తనంతా తీసుకొచ్చి ఆ అన్నా క్యాంటీన్ల ఆటల్లో పడేసి మొత్తం చెత్త కుప్పల్లా తయారు చేశాడు జగన్మోహన్ రెడ్డి. కొన్ని కొన్ని చోట్ల బాత్రూమ్లు కూడా కట్టాడు. ఏలూరు పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల బాత్రూమ్లు కూడా వెలిసినాయి. మీరు అవి చూస్తే మీకు తెలుసుద్ది. బాత్రూమ్లు కొట్టిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది. అంటే తినే అన్నాల దగ్గర ఎవరైనా బాత్రూమ్లు కట్టిస్తాడా? ఇంత దౌర్భాగ్యమైన పరిపాలన జగన్మోహన్ రెడ్డి చేశాడు. పేదవాడు ఆకలి అంది అన్నం నోటికాడ అన్నం అందిస్తే అదేం తప్పయ్యా? ఇప్పుడు నువ్వు పేరు మార్చుకుని పెట్టవచ్చుగా, రాజన్న క్యాంటీన్ పెట్టవచ్చుగా, లేకపోతే భారతమ్మ క్యాంటీన్ అని పెట్టుకోవచ్చుగా, లేకపోతే జగనన్న క్యాంటీన్ అని పెట్టుకోవచ్చు కదా. పేరు మారితే తప్పే ఉంది. నువ్వు భోజనం అందిస్తావని చెప్పి నిన్ను కూడా మెచ్చుకుంటారు కదా. పోన్లే పాపం మా అధికారం మారితే మారింది, జగన్మోహన్ రెడ్డి అన్నం పెట్టాడు, అన్నం అక్కడి నుంచి కంటిన్యూ చేసి అని చెప్పుకుంటానికి మనకు అలాంటివి ఉండవు కదా. పంచుకో, దాచుకో, దోచుకో, ఇదే అడ్డొచ్చినాయి నరే మొత్తం పడగొట్టేసుకో. ప్రజావేదికను కూల్చడంతో స్టార్ట్ చేసి నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు మొత్తం తగులబెట్టుకొని మొత్తం తగులుకొని chandrababu గారి పేరు కనిపించిన ప్రతిదీ కూల్చేసావు.
chandrababu పేర్లోనైనా మార్చేసావు, ఎన్టీఆర్ పేర్లోనైనా మార్చేసావు. అసలు నీకు ఈ మార్పులు చేర్పులు తప్ప పరిపాలన అనేది శాతమైతేనేగా. ఎన్టీఆర్ యూనివర్సిటీ ఉంటే అది తీసేసి జగనన్న యూనివర్సిటీని పెట్టేస్తావు, రాజన్న యూనివర్సిటీని పెట్టేస్తావు. అసలు నీకు ఈ పేర్లు పెచ్చ, ఈ ఫోటోలు పెచ్చండి అయ్యా బాబు. ఇది సగం అంతా నీ పరిపాలన అంతా ఈ ఫోటోలు ప్రేమ పేర్లతోనే సరిపోయింది. సగం అంతా పథకాలు ఇస్తా అని చెప్పి భ్రమలో బతికేసావు. చివరాఖరికి ఎలక్షన్లు వచ్చినాయి, 11 సీట్లు పరిమితం అయినా నీకు రాలా. ఈ రోజున chandrababu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ప్రతి పేదవాడికి అన్నం ఉందేలా సహాయ చర్యలు ప్రారంభించారు. పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, 3 పూట్ల భోజనం ఏర్పాటు చేసి 5 రూపాయలకి 3 పూట్ల అలా 15 రూపాయలతో ఒక కుటుంబం గట్టిన అయిపోయి ఈ రోజున chandrababu చేసినటువంటి ఈ వినూత్న కార్యక్రమాన్ని స్వాగతించడం మానేసి దీని మీద కూడా బురద రాజకీయాలు, సేవ రాజకీయాలు చేయడమే. ఈ రోజున ప్రజల నుంచి వచ్చిన రెస్పాన్స్ బట్టి ఇంకొక 75 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు, ఇంకొక 75 క్యాంటీన్లు పెంచారు మొన్న. ఎక్కడైతే కొన్ని 2-3 అయ్యి శాంక్షన్ అయినాయి, ఇంకో అక్కడ పలు చోట్ల ఆహారం కొద్దిగా ఇబ్బంది కొరతగా ఉంది, ప్రజలు ఎక్కువ మంది వస్తున్నారు, క్యాంటీన్లు సరిపోవట్లేదని చెప్పి బలవంతంగా శాంక్షన్ చేయించుకున్నటువంటి ఊర్లు కూడా ఉన్నాయి. అంటే అన్నా క్యాంటీన్లు ఎంత స్వాగతిస్తున్నారో, ప్రజలు ఎటువంటి విశేష ఆదరణ లభిస్తుందో ఆలోచించాలి కదా. ప్లేట్లు కడిగే ప్లేట్లలోనే మళ్ళీ అయ్యే నీళ్ళతో కడిగేసి మళ్ళీ దాంట్లో అన్నం పెట్టేస్తున్నారా? ఎవడరా నేను చెప్పింది? ఆ పెట్టిన రాసిన లాగి 2 పీకితే కనుక లైన్లోకి వస్తుంది. ఎందుకంటే అన్నం మీద కుళ్ళు జోకులు వేస్తారేంట్రా? అన్నంల మీద, అన్నం మీద, అన్నం పొట్ల కింద మనం బతికేదిరా. అన్నం మీద కుళ్ళు జోకులు వేసుకుంటే ఏమవుతుందిరా? అసలు కనీసం ఆలోచించే మాట్లాడుతున్నారా? మీరు పెట్టరో పెట్టేవాడిని పెట్టనివరో పెట్టినోడికి పంగనామాలు పెట్టే రకాలైనటువంటి మీరు. కనీసం ప్రజలు మిమ్మల్ని వద్దనుకొని చెప్పి మూల కూర్చోపెట్టి 11 సీట్లు ఇచ్చిన మీ ప్రేలాపన ఏంటో మాకు అర్థం కావట్లే. ఒకడేంటో ఇష్టానుసారంగా మాట్లాడతాడు, ఒకడేంటో అన్నా క్యాంటీన్లు ఆడెవడో ఒకడు అంటాడు అన్నా క్యాంటీన్లు మూసేయాలంటే ఎందుకురా అంటే, ఇదిగో ప్రజలందరూ అన్నా క్యాంటీన్ల దగ్గర ఉండిపోతున్నారు, తాగేస్తున్నారు, అన్నా క్యాంటీన్లో తినేస్తున్నారు, అక్కడే పడుకుని పోతున్నారు. కుటుంబాలు ఇంటికి వెళ్ళట్లేదు, ఇక అంతా అక్కడే తినేసి అక్కడే పడుకుని పోతున్నారు, ఇంక ఇల్లు అవసరం లేదు వాళ్ళకని చెప్పి అన్నాడు. ఒరే కనీసం ఆలోచించి మాట్లాడతారా? కనీసం ఆలోచన. అన్నా క్యాంటీన్లు ఉన్నది ఆకలి తీర్చడం కోసమే, అవి వసతి గృహాలేం కాదు. అసలు అక్కడ ఉన్న దేవుడు, అక్కడ సెక్యూరిటీ ఉంటాడేమో, ఆ సెక్యూరిటీ ఉన్నవాడిని కూడా చూసి, లేదంటే తాగుబోతుడు ఏడో పాపం అక్కడ పడిపోయి ఉన్నాడేమో, ఆ తాగుబోతుడు చూసి ఇవన్నీ మీకు ఇష్టానుసారం ఊహించుకొని ఊహాగానాలుగా వేసుకుని ఫ్లెక్స్లు కొట్టేసుకుని రేపు ఫ్లెక్స్లు కూడా కొట్టేస్తారేమో. అన్నా క్యాంటీన్ల వల్ల ప్రజలకు ఇబ్బంది అని చెప్పి రకరకాల మాటలు మాట్లాడతారేమో. కనీసం ఆలోచన ఉండండి రా బాబు. ఏం మాట్లాడుతున్నారో, ఏం చేస్తున్నారో, ఏ పరిస్థితుల్లో మాట్లాడుతున్నారో కనీసం అవగాహన లేకుండా మాట్లాడతారు. అన్నా క్యాంటీన్లో ప్రజలకు అన్నం పెట్టేయరా.
పెట్టాట్ల మీద కులుజేకులు వేయడం, పెట్టాట్ల మీద సెటైర్లు వేయడం, పెట్టాట్ల మీద అవహేళన చేస్తే రేపొద్దున మనకు ఆ అన్నం దొరకదురా బాబు. ఒకసారి ఆలోచించుకోండి. పరిస్థితిని బట్టి మాట్లాడడం కాదు, అన్నా క్యాంటీన్లు ఉన్న విధానం ఏంటి, అన్నా క్యాంటీన్ లోటుపాట్లు జరిగితే చెప్పు. అన్నం పోనీ బాగోట్లేదు అన్నావా అదొక సమస్య, పోనీ ఒప్పుకుంటాం. లేదంటే కూరలు బాగోలేదంటే కొద్దిగా సమస్య, అది ఒప్పుకుంటాం. కొద్దిగా ఇంకా కొద్దిగా మెరుగైన పెడితే బాగుంటుందేమో. 5 రూపాయలకే పెట్టే భోజనమే ఎంత క్వాలిటీగా పెడుతుంటే బయట 100 రూపాయలు ఇచ్చినా సరైన క్వాలిటీ భోజనం పెట్టినప్పుడు వాళ్ళ మీద నువ్వు ఇంకెన్ని మాట్లాడాలి? ఒక మాట అనుకుందాం, నీకు హోటల్కి వెళ్తావు, అక్కడ తింటావు 100 రూపాయలు పెట్టి, అది నచ్చపోతే ఏం చేస్తావు? వేరే హోటల్కి వెళ్తావు. సో ఇక్కడ అన్నా క్యాంటీన్ల పరిస్థితి ఏంటంటే 5 రూపాయలకే భోజనం పెడతా ఉన్నారు. 3 కూరలతో ఒక పెరుగు రైస్తో కడుపు నిండా భోజనం చేస్తున్నారంటే 5 రూపాయలకి క్వాలిటీ పెట్టకుండా ఉంటారా? ఇప్పుడు క్వాలిటీ పెట్టకుండా చేసేదైతే chandrababu గారు పెట్టరు కదా. ఈ రోజున chandrababu గారు ప్లేట్కి అక్కడ 45 రూపాయలు 50 రూపాయలకి అక్కడ సబ్మిట్ చేసి అన్నపూర్ణ ఈ క్యాంటీన్స్ ఏ అయితే ఉన్న ఆ క్యాంటీన్ని సబ్మిట్ చేసి ప్లేట్ 45 రూపాయలు ఇచ్చుకుంటూ ప్రజలకు 5 రూపాయలకే భోజనం అందిస్తున్నారంటే ఎంత సంతోషంగా స్వాగతిస్తారు. పెట్టేవాడిని ఊరుకోడు కదా. రే నువ్వు క్వాలిటీ భోజనం పంపించకపోతే వాడి కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసేస్తారు కదా. వాడి క్వాలిటీ భోజనం పెట్టాలనే కదా ఈ రోజున కూటమి ప్రభుత్వం ధనమంతా అన్న క్యాంటీన్లకు వెచ్చించి పేదవాడికి అన్నం తింటేనే కదా మనం బతకాల్సింది. అన్నం తినకపోతే మనం కష్టపడి పని చేసుకుంటాం పొట్టకూటు కోసమే కదా. ఆ పొట్టకూటిని chandrababu నింపుతుంటే దాని మీద ఎందుకు మీకు పడిసత్తారు? పొట్టకూటు నింపుకుంటాం కోసమే కదా ఈ జీవితం అంతా. ఈ రోజున భోజనం మన చేతికి అందిన భోజనాన్ని నోటికాడికి వెళ్ళలేకుండా తినేయడం తింటంటే నోటికాడికి వచ్చిన కూడిని కూడా లాగేలే ఇంకా చూస్తారు ఎందుకురా? ఆలోచన ఉండాలి కదా కనీసం. ప్రజల పక్షాన్ని వ్యవహరించి ప్రజల కోసం ఆలోచించే ప్రతి మనిషి ఎవడైనా సరే అన్నా క్యాంటీన్లు స్వాగతిస్తాడు, ఎంతటి వాడైనా సరే. ఒకడు పప్పు బాగాలేదంటాడు, ఒకడంటే సాంబార్ బాగాలేదంటాడు, ఒకడంటే కూరలు బాగాలేమంటాడు, ఒకడు అన్నం చీడిపోయింది అంటాడు. ఇవన్నీ ఈ పేటీఎం బ్యాచ్ చేసి అలచల్లే. నీకు నచ్చపోతే మానేసేవయ్యా తింటాం, వేరే వాడు తింటాడు. ఈ రోజున 5 రూపాయలకి అవి కూడా దొరకని వాళ్ళు అనేక మంది ఉన్నారు. బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడం మానేసి ప్రజలకి చేతనైతే మంచి చేయండి, లేదంటే మొత్తం వదిలేసుకుని ప్రశాంతంగా కూర్చోండి. అంతే తప్ప వాడు అలా చేసాడు, వీళ్ళు ఇలా చేసాడు, వాళ్ళు అలా చెందాడు, ప్లేట్లు కడిగేస్తున్నాడు, వాయి కడుగుతున్నాడు, ఈ కడుగుతున్నాడు, ఎందుకు వచ్చిన చెత్త మాటలు మాట్లాడతారు? ప్రజలకి మస్ట్ అండ్ should clear కట్గా తెలుసు ఏది మంచి ప్రభుత్వం, ఏది ముంచే ప్రభుత్వం ప్రజలందరూ తెలుసు. అందుకే మంచి ప్రభుత్వాన్ని రప్పించుకున్నారు, ముంచే ప్రభుత్వాన్ని 11 సీట్లకు పక్కన గెంటారు. రాబోయే రోజుల్లో ఈ 11 సీట్లు కూడా వస్తాయో రాదో డౌటు. అసలు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుస్తాడన్నది కూడా ఇంకా పెద్ద డౌటు. అసలు వైసీపీ పార్టీ ఉంటుందో అసలు కనుమరుగు అయిపోతే అసలు ఊసులో ఉంటుందో కూడా తెలియదు. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకొని ప్రజల పక్షాన వ్యవహరించి ప్రజల కోసం మీరు మంచి చేయగలిగితే కనీసం ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. లేదు మేము ఎలాగే ఉంటాము, ఇలాగే శవ రాజకీయాలు, ఇలాగే బురద జల్లే రాజకీయాలు చేసుకుంటామంటే కూటమి కంట్లో పడితే కనుక రేపొద్దున మీ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. చూస్తారు ఎంత తోడైనా సరే బురద జల్లేంతవరకు ఓపిక పడతాడు పడతాడు పడతాడు.
కాస్త తేడా అనిపించిందంటూ ఖచ్చితంగా మీ మీద యాక్షన్ తీసుకుంటారు. ఆ పరిస్థితి రానిచ్చుకోకుండా, ఆ పరిస్థితి జోలికి వెళ్ళకుండా ఇప్పుడైనా జాగ్రత్త పడతాం మంచిది.